Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ని, law of attraction life coach ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ ని, సెలబ్రిటీ కోచ్ ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలని ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఆల్రెడీ మెడిటేషన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి. అలాగే జూన్ పదిహేనో తారీఖున హైదరాబాద్ లో సెలబ్రిటీ కోచ్ గా ఒక సెలబ్రిటీ జీవితాన్ని అనుభవించడానికి రిచ్ సెలబ్రిటీ క్లాస్ అనేది కండక్ట్ చేస్తుంది. తద్వారా సాధారణమైన జీవితం జీవించకుండా మనం ధనవంతులు అవ్వాలి, కోటీశ్వర్లు అవ్వాలి. ఈ సబ్జెక్ట్ ఏంటి? కోటీశ్వర్లు చేసే సబ్జెక్ట్. నార్మల్ జీవితం అనేది సాధారణమైనటువంటి జాబ్ తో ఏదో జీవితం గడుస్తుంది అన్నప్పుడు అది అందరూ జీవిస్తారు. అలా కాకుండా స్పెషల్ గా మనం యూనిక్ గా ఒక పేరు ప్రఖ్యాతులతో సెలబ్రిటీగా ఎదగాలి అంటే ఒక స్పెషల్ పర్సన్ గా ఉండాలి. నార్మల్ గా అందరిలో గుంపులో గోవిందంలా జీవించే జీవితం అనేది అందరూ జీవిస్తున్నారు. అలా కాకుండా అవకాశాల విలువ మన దగ్గరికే రావాలి. ఆ సెలబ్రిటీగా, ధనవంతుడిగా, యూనిక్ గా, స్మార్ట్ గా ఎదగటానికి అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని మనకి ఎలా చైతన్యపరిచి డబ్బుని, సంపదని, భూమిని, ప్రపంచ శక్తులను, పంచభూతాలను, ఏంజల్స్ ని, మనలోని దైవశక్తిని అంత గొప్పగా మార్చి ఈ ప్రపంచాన్ని మనకి రిచ్ గా ఎలా తయారు చేస్తుంది, మన దగ్గరికి అవకాశాలు వచ్చేలాగా అలా ఈ ప్రపంచంలో ఎవరికి జరిగాయి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. అలాంటి అద్భుతమైన సెలబ్రిటీ క్లాస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక జూన్ ఫిఫ్టీన్త్న హైదరాబాద్ లో ఉంది. ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. కేవలం లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. స్పెషల్ సబ్జెక్ట్ ఉంటుంది, కొత్తగా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది. ఈజీ వేలో మన విశ్వంతో కనెక్ట్ అయ్యి ఆ గొప్ప జీవితాన్ని ఆకర్షించే అద్భుతమైనటువంటి ఆ టెక్నిక్స్ ఏంటి, ఆ రహస్యాలు ఏంటి, ఆ హీలింగ్ ఏంటి అన్ని తెలుసుకుంటారు. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు బుక్ చేసుకుంటారు. అట్లాగే విజయవాడలో జూన్ ఎండింగ్ లో క్లాస్ ఉంది, దానికి కావాల్సిన వాడు బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, ఇకపోతే చాలా మంది సార్ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్, మా ఇంట్లో డబ్బు నిలబట్లేదు, చాలా పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, ఏంటో అర్థం కావట్లేదు, సూసైడ్ చేసుకోవాలనుకుంటున్నాం, మానసికంగా మనసంతా కూడా చాలా ఇబ్బందికరంగా మారిపోయింది, అవకాశాలన్నీ మూసుకుపోయాయి, అన్ని దారులు మూసుకుపోయాయి, ప్రతిదీ రివర్స్ లో ఎదురు తిరుగుతుంది, అంత టైట్ గా అంత ప్రాబ్లమేటిక్ గా ఉంది, మార్గం చెప్పమని చెప్పి చాలా మంది రైతులు చాలా మంది కాల్ చేసి అడుగుతూ ఉంటారు, మెసేజ్లు పెడుతూ ఉంటారు. అంటే చదువు రాని వాళ్ళకు కూడా ఈ రెమెడీ, ఇప్పుడు నేను చెప్పే సీక్రెట్ రెమెడీ పనికి వస్తుంది. మీకు రిలీఫ్ వస్తుంది అనమాట, ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. ఇది నమ్మి చేస్తే ఇది ఎవరైనా చదువు రాని వాళ్ళని చేయొచ్చు. ఇది దేవుడితో సంబంధం లేదు, ఇది దేవుడికి సమర్పించేది కాదు. లేకపోతే చాలా మంది అనుకుంటారు మీ మన ఇంట్లో వాడే ప్రతి వస్తువు అయితే విశ్వంతో కనెక్ట్ అయి ఉంటాయి ఇవన్నీ కూడా.
వీటితో ఆ దరిద్రాన్ని డబ్బు రాకుండా మానసికంగా సూసైడ్ చేసుకునే స్టేజ్ లోకి ఆ కుటుంబం అంతా కూడా ఇబ్బందికరమైన స్థితిలోకి వెళ్ళిపోతుంటది ఆ ఇల్లు. ఎందుకు అట్లా జరిగింది అంటే ఎవరో నెగిటివ్ తీసుకొచ్చి ఆ ఇంట్లో వదిలిపెట్టి ఉండొచ్చు, వాళ్ళు తెలియదు వదిలిన సంగతి కూడా కాళ్ళు కడుక్కోకుండా వచ్చి ఉండొచ్చు. మీ శ్మశానానికి ఎవరు చనిపోతే ఎక్కడికో నెగిటివ్ ప్లేస్కి వెళ్ళి అటెండ్ అయ్యి తెలియకుండా లోపలికి వచ్చి ఉండొచ్చు. కొన్ని రకాల నెగిటివ్ శక్తులు కొన్ని ప్లేసెస్ లో ఇబ్బందికరంగా తయారయ్యి వాడిని దరిద్రం వైపు అడుగు పెట్టేలాగా, దరిద్రం దేవతలు అంటారు కదా, అవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, మానసికంగా లోపల వేదన ఉంటది, తెలియని ఆ వేదన, లోపల మనోవేదన ఒక వ్యాధిలాగా మారిపోయి మనిషిని క్షీణించేలా చేస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ ఉంటాయి. వీటన్నిటి నుంచి బయటపడి కొంచెం రిలీఫ్ పొందేలాగా, గురువుని కలిసే అంతవరకు కొంచెం రిలీఫ్, ఏదన్నా కొంచెం రిలీఫ్ దొరికితే మాకు బాగుంటుందండి అని అంటూ ఉంటారు కదా, అట్లా రిలీఫ్ ఎలా పొందాలో నేను చెప్తాను. ముందుగా ఏం చేయాలి, ఆ ఇంటిని చాలా నీట్ గా క్లీన్ చేయాలి. చెత్త చెదారం, పాత బట్టలు, పగిలిపోయిన గాజు వస్తువులు, పలిగిపోయిన అద్దాలు, చనిపోయిన వారి ఫోటోలు ఇంటి నిండా పెట్టేయటాలు, లేకపోతే ఇంకా దేవుడి ఫోటోలు ఇల్లంతా అలంకరించేయటాలు, ఇలాంటివన్నీ కాకుండా దేవుడి రూమ్ లో దేవుడి ఫోటోలు ఉండాలి. అలాగే చనిపోయిన వారి ఫోటో ఒకటి దక్షిణం గోడకు ఉండాలి, పెద్దది పెట్టకూడదు, చిన్న size, A four size, diary అంత సైజు. అట్లాగే ఆ ఇంట్లో ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి ఆయా పెద్దవాళ్ళు దాచిపెట్టిన వస్తువులు బూజు పట్టేసి ఒక స్టోర్ రూమ్ నిండా అది ఓపెన్ చేస్తేనే సౌండ్లు వచ్చేలా కిర్రని, అందులోకి వెళ్తే విషవాయువులు వచ్చేలాగా అట్లా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. అందులో నెగిటివ్స్ ఉంటాయి అన్నమాట. అట్లాంటివి ఉండకూడదు. పగిలిపోయిన వస్తువులు, ఇరిగిపోయిన ఆ వస్తువులు, ఇరిగిపోయిందంటే దాని విలువ కోల్పోయిందని అర్థం, అలాంటివి తీసేయాలి. ఇంటిని చాలా నీట్ గా నేను వీడియోస్ లో కూడా ఆల్రెడీ చెప్పాను, ఆ విధంగా క్లీన్ చేసుకుని సిద్ధ సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఒక మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ. అందుకైతే మనం చెప్పింది ఏంటి, బుధవారం రోజు కానీ శనివారం రోజు, ఇది వేరు. దరిద్రం అంతా కూడా ఆ మనీకి చాలా కటకట్లాడుతూ అన్ని రివర్స్ అయిపోతా ఉంటాయి. ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరు చాలా ఇబ్బందికరమైన స్టేజ్ లోకి వెళ్ళిపోతున్న ఇట్లాంటి పరిస్థితుల్లో కొంచెం రిలీఫ్ పొందటానికి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని ఏం చేయాలి మనం, ఆ మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఆ ఇంటిని మొత్తం శుద్ధి చేసి సాయంత్రం వరకు, ఈవినింగ్ ఐదింటిలోపు ఇల్లంతా క్లీన్ అయిపోవాలి. ఆ తర్వాత మీరు తలస్నానం చేసేసి చక్కగా కళ్ళుప్పు రెండు టీ స్పూన్లు తీసుకువెళ్ళి బాత్రూంలో బకెట్ నీళ్ళ వేసుకుని తలస్నానం చేసేస్తూ చేసేసి వచ్చిన తర్వాత మనం తయారు చేసుకోవాల్సిన మెటీరియల్స్ ఏంటంటే, ఫస్ట్ ధూపం వేసుకోవటానికి సంబంధించింది ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా ఉంటుంది మార్కెట్లో. మనం మట్టి మట్టి పాత్రలో కూడా పెట్టుకోవచ్చు. ఇది తీసుకొచ్చి ఇదే కొనాలన్న రూల్ ఏమీ లేదు. మట్టి పెంకైనా పర్వాలేదు, మన మైండ్ సెట్ దాన్ని తీసేసే ఆలోచనతో ఉండాలి కానీ పాత్రతో సంబంధం లేదు. సో ఇలాంటిది పెట్టుకోవచ్చు. మట్టి పాత్ర అయినా పెట్టుకోవచ్చు. రౌండ్ గా ఉన్నటువంటి మట్టి మూత అంటారు చూసారా, అదైనా ఇంకోటి ఏదైనా, ఈ ధూపం వేసే వస్తువు ఏదైనా పర్వాలేదు.
ప్రత్యేకంగా తీసుకురావాలి మార్కెట్లోంచి అని రూల్ ఏం లేదు. ఒక పెంక్ అయినా పర్వాలేదు, అది వేడికి పగిలిపోకుండా ఉండాలి. అలా ఒంటి పాత్ర మందంగా ఉన్న తీసుకోండి. ఇలాంటిది ఉంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఇది రెడీ పెట్టుకొని, దీనికి కావాల్సింది ఏంటి, బొగ్గులు కావాలి. మార్కెట్లో మనకి బొగ్గులు దొరుకుతూ ఉంటాయి కదా, ఆ మీకు తెలుసు ఆ బొగ్గులు ఎలా ఉంటాయో. ఈ బొగ్గులు ఎలా ఉంటాయి మనకు తెలుసు కదా. ఆ బొగ్గులు ఇందులో వేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇట్లా ఉంటాయి కదా బొగ్గులు, ఇవి రెడీగా వేసుకుని ఈ ఇందులో వేసుకోవాలి. నిండా నిండా పెద్ద పాత్ర అయితే కొంచెం పెద్దగా వేసుకోవాలి. వేసుకుని పక్కన పెట్టుకుని దీంట్లోకి ఇంకా ఇది వెలిగించి మంటలాగా నొప్పులు ఎర్రగా రావాలి. ఆ ఎర్రగా వచ్చేలా చేసిన తర్వాత మనం ఏం చేయాలి, పంచదార ఒకటి తీసుకోవాలి. తర్వాత సాంబ్రాణి తీసుకోవాలి. సాంబ్రాణి మీకు ఆల్రెడీ మార్కెట్లో మీరు చూసే ఉంటారు. ఇలా గడ్డలుగా ఉంటుంది సాంబ్రాణి. ఇది ఒరిజినల్ సాంబ్రాణి అనమాట. ఇది ఏంటంటే మనం జస్ట్ ఇట్లా పెట్టుకుంటేనే స్మెల్ రావాలి. రావట్లేదు అంటే అది నకిలీది అని అర్థం. కొంచెం హోల్సేల్ షాపుల్లో, ఒరిజినల్ షాపుల్లోకి వెళ్ళి సాంబ్రాణి ఇలా పట్టుకుంటే స్మెల్ రావాలి, మంచి స్మెల్ రావాలి, అది ఒరిజినల్ వేయాలి. ఇలా ఉంటుంది అనమాట. దీని పేరు ఇక్కడైతే కేవీఆర్ఎస్ న్యాచురల్ లోబాన్ అని ఉంది, ఇలా ఉంది. మీకు అక్కడ ఏరియాలో మీకు నచ్చింది సాంబ్రాణి ఇలా ఉండాలి. సాంబ్రాణి తీసుకోవాలి. ఒకటి పంచదార, రెండు సాంబ్రాణి, మూడు ఎండు కొబ్బరి పొడి. దీని పొడి ఎండు కొబ్బరి పొడి కావాలి, పొడి. తర్వాత ఇది వచ్చేసి గుగ్గిలం పొడి అన్నమాట. గుగ్గిలం పొడి కూడా కావాలి. గుగ్గిలం పొడి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి, పంచదార, సాంబ్రాణి బొగ్గులు. ఆ బొగ్గులు వేయటానికి ఆ బొగ్గులు కావాలి. ఎండు కొబ్బరి, గుగ్గిలి, ఎండు కొబ్బరి తర్వాత గుగ్గులం కావాలి. గుగ్గులం తర్వాత ఆ సాంబ్రాణి తీసుకోవాలి. సాంబ్రాణి తర్వాత పంచదార, పంచదార తర్వాత ఆవు నెయ్యి, ఆవు నెయ్యి కొంచెం ఒక స్పూన్ తీసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకుని దీంట్లో ఈ బొగ్గులు వెలిగించుకున్న తర్వాత నిప్పు మండుతూ ఉండాలి, ఎర్రగా రావాలి. సగం కాలి సగం అట్లా కాకుండా పూర్తి ఎరుపు రావాలి. ఆ ఎరుపులోంచి మంట సెగ రావాలి. అలా చీకటి పడుతున్నప్పుడు దీన్ని వెలిగించి ఆ మంట సెగ వచ్చిన పెద్ద పాత్రని తీసుకోవచ్చు. సో తీసుకుని దానికి ముందు మనం ఏం చేయాలి, ఇదివరకు వీడియోలో నేను చెప్పాను, కళ్ళుప్పు ఇల్లు క్లీన్ చేసేసిన తర్వాత మీరు స్నానం చేసి వచ్చిన తర్వాత కళ్ళుప్పు దీని నిండా పెట్టాలి. సో ఇది పింగాణి పాత్ర, మీరు గాజు తీసుకోవచ్చు, పింగాణి తీసుకోవచ్చు.
లేదు మా దగ్గర మట్టిది ఉంది అంటే అది తీసుకోవచ్చు. ఉన్నవాడు ఆ సమయానికి అది అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి మట్టి పాత్ర అయినా తీసుకోవచ్చు. మట్టి పాత్రలో ఒక ఇలాగే మట్టి పాత్ర ఉంటుంది, తక్కువ రేటుది. పింగాణి ఎక్కువ రేటు ఉంటుంది, గాజు ఎక్కువ రేటు ఉంటుంది. కాబట్టి గాజు పాత్రలు ఎలాంటివి తీసుకోవచ్చు. ఇంకా పెద్దవి ఉంటాయి, మనం ఇలా ఇలాంటి పాత్రలు కూడా ఉంటాయి, కాకపోతే ఓపెన్ గా ఉండాలి. సో ఇలాంటి పింగాణి అయితే ఈజీగా ఉంటే ఒకవేళ ఉంటే ఉపయోగించండి, లేని వాడు మట్టి పాత్ర అయినా ఉపయోగించవచ్చు. ప్లాస్టిక్, స్టీల్, ఐరన్ యూజ్ చేయకూడదు, తినేస్తుంది అనమాట. స్నానం చేసి ఇల్లు క్లీన్ చేసి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఈ బౌల్లో ఉప్పు తీసుకుని బౌల్ నిండా వేసి దాంట్లో ఒక ఐదు మిరియాలు వేసి, తర్వాత లవంగాలు ఉంటాయి, లవంగాలు ఒక నాలుగు లవంగాలు వేయాలి. ఇందులో లవంగాలు ఇట్లా ఉన్నాయి. ఆ తర్వాత మిరియాలు, కొన్ని మిరియాలు తీసుకోవాలి, ఒక ఐదు మిరియాలు వేసి మళ్ళీ ఉప్పు వేసి దీన్ని ఇంటి లోపల మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ పెట్టాలి, ఇంటి బయట కూడా పెట్టాలి. అవుట్ సైడ్ నుంచి వచ్చే నెగిటివ్ అవుట్ సైడ్ తీసుకుంటుంది. ఇది సముద్రపు కళ్ళుప్పు. ఇంటి లోపల డోర్ బ్యాక్ సైడ్ రెండు బౌల్లో పెట్టాలి. ఉన్నవాళ్ళు బౌల్స్ పెట్టండి, లేదా మట్టి పాత్రలో పెట్టండి. Plastic, steel, plastic, steel, iron use చేయకూడదు, అల్యూమినియం కూడా యూజ్ చేయకూడదు. సో బెడ్రూమ్ లో పెట్టడానికి ఇంకొక బౌల్ తీసుకోండి. మీ బెడ్రూమ్ లో బెడ్ కింద ఉప్పేసి మిరియాలేసి తర్వాత దానిపైన లవంగాలు పెట్టి మీ బెడ్రూమ్ లో బెడ్ కింద బాక్స్ మంచం కాకపోతే కింద పెట్టండి, బాక్స్ మంచం అయితే ఒక మూల మీద పెట్టేసేయండి. ఇది చేసేసిన తర్వాత వీటితో అప్పుడు మనం ఈ సాంబ్రాణి వేయాలి. ఫస్ట్ కళ్ళుప్పు పెట్టేసిన తర్వాత ఈ సాంబ్రాణికి దీంట్లో బొగ్గులు తీసుకుని వెలిగించిన తర్వాత ఆ మండుతున్నప్పుడు ఎర్రగా అయిపోయి సెగలాగా నొప్పు రావాలి, మనకు కనిపిస్తూ ఉండాలి బాగా సెగలాగా. అప్పుడు మనం ఎండు కొబ్బరి పొడి కొంచెం, సాంబ్రాణి పొడి, పంచదార కొంచెం, ఆవు నెయ్యి, గుగ్గులు, ఈ ఐదు ఆవు నెయ్యి, గుగ్గులం పొడి, పంచదార, ఎండు కొబ్బరి, సాంబ్రాణి, ఈ ఐదు మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఐదు పొడుల కింద చేసుకుని, అంటే ఆవు నెయ్యి పొడి కుదరదు, స్పూన్తో వేస్తాం మనం మంట మీద. ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ వేసి అన్ని రూములు మీ ఇంటి మొత్తాన్ని కవర్ చేయాలి, బాత్రూములతో సహా. మీ బీరువాల్లో నగలు పెట్టుకునే చోట, డబ్బులు పెట్టే చోట, బట్టలు పెట్టే చోట నొప్పులు పడకుండా బట్టల మీద కొంచెం జాగ్రత్తగా అన్ని సెల్ఫ్లు, కిచెను, బాత్రూమ్స్ అన్ని కవర్ చేసేయాలి. చేసేటప్పుడు విశ్వానికి thank you చెప్పాలి. ఈ మెటీరియల్ తో ఇవన్నిటితో నా ఇంట్లో ఉన్న ఈ రోజుతో ఉన్న దరిద్రాన్ని తీసేసినందుకు thank you so much universe, thank you God అనొచ్చు. మీ ఇష్ట దైవం పేరు చెప్పొచ్చు, మీలోని దైవశక్తితో చెప్పొచ్చు. అంటే కృతజ్ఞతలు చెప్పాలి. ఈ రోజుతో మా ఇంట్లో ఈ నెగటివ్ శక్తులన్నింటినీ తీసేసి మేము సంపన్నులు అవటానికి మార్గాన్ని ఇచ్చిన విశ్వానికి కృతజ్ఞతలు. ఈ వాక్యాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పాలి. అంటే మీ ఆత్మకి ఈ దరిద్రాన్ని తీసేయమని ఈ ఇంగ్రీడియంట్స్ తో, ఈ విలువైన మెటీరియల్స్ తో క్లీన్ చేయటం అన్నమాట, శుద్ధి చేయటం అంటారు దీన్ని. ఆ దరిద్రాన్ని ఆ రోజుతో తీసేయటం, మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ నెలలో రెండు సార్లు చేయండి వీలైతే. కుదిరితే వారంలో రెండు సార్లు, మంగళవారం శుక్రవారం అలా వన్ మంత్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి చేసినా చాలా బాగుంటుంది. అయితే అవకాశం ఉన్నవాడు, చేయగలిగిన వాళ్ళు, నేను చేస్తా అండి అన్నవాళ్ళు ఇష్టంతో చేయాలి, దీన్ని నమ్మకంతో చేయాలి. ఆ నొప్పుల పైన ఈ ఎండు కొబ్బరి పొడి, ఆ తర్వాత పంచదార కొద్దిగా, ఆ తర్వాత సాంబ్రాణి పొడి, ఆ తర్వాత గుగ్గులం పొడి, ఆ తర్వాత ఆవు నెయ్యి, అలా అన్ని కవర్ అయ్యేదాకా వేస్తూనే ఉండాలి, అవి మండుతూ ఉండాలి. అన్ని కవర్ చేసేసిన తర్వాత మీరు మీ హాల్లో, మెయిన్ హాల్లో సెంటర్లో పెట్టి కూర్చుని, ఆ తర్వాత బిర్యానీ ఆకు, ఈ ఎన్ మిరియాలు, నల్ల మిరియాలు, ఆ తర్వాత లవంగాలు, ఆ తర్వాత పచ్చ కర్పూరం, ఇవి గసగసాలు తెల్ల వేసి మెయిన్ హాల్లో కూర్చుని యజ్ఞం కింద, అంటే ఇంకా శుద్ధి అవటానికి ఆ స్ప్రెడ్ అవుతుంది అనమాట. కొద్దిసేపు అవన్నీ వేసేసి అక్కడ మీరు విశ్వంలోకి చేతులు పైకి కళ్ళు మూసుకుని ఇట్లా కూర్చుని దాని దగ్గర ఈ రోజుతో నాకు మంచి రోజులు వచ్చాయి, thank you, ఈ ఇంట్లో ఉన్న ప్రతి చెడు శక్తిని తరిమివేసినందుకు నాలోని దైవశక్తికి, నా గొప్ప దేవునికి నా కృతజ్ఞతలు, thank you universe. ఈ రోజుతో నువ్వు మిరాకిల్ చేసి ఈ దరిద్రాన్ని అంతటిని తీసేసి మాకు రిలీఫ్ ఇచ్చినందుకు, సంపద డబ్బు రావటానికి మార్గాలు తెరిచినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ పదే పదే కృతజ్ఞతలు చెప్పాలి. ఈ రోజుతో మేము సంపన్నులు అవుతున్నందుకు, సంపన్నులు చేసినందుకు, ఈ దరిద్రాన్ని తీసేసినందుకు విశ్వశక్తికి కృతజ్ఞతలు, నాలోని గొప్ప ఆత్మకు కృతజ్ఞతలు, thank you angels, thank you ప్రకృతి పంచభూతాలన్నిటికీ thank you చెప్తే మీ ఇంటికి కూడా ఈ ఇంటిని శుద్ధి చేసేలాగా నాకు అవకాశం కల్పించినందుకు, చక్కటి షెల్టర్ ఇస్తున్నందుకు thank you అని చెప్పేసి చెప్పాలి. ఆ కృతజ్ఞతలు చెప్పి ఆ రోజు నైటు నిద్ర పట్టేదాకా చాలా హ్యాపీగా అదంతా పోయి డబ్బు సంపదని మీరు ఆకర్షించేలాగా ఈ రోజుతో లైఫ్ మారిపోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు అంటూ ఆ డబ్బుని మీ మనసులో మీరు ఊహించినంత వచ్చినట్టు, దాంతో మీరు ఏం చేస్తున్నారు అదంతా చేస్తున్నట్టు చాలా హ్యాపీగా లైఫ్ మారినట్టు సంతోషకరంగా నిద్రపోవాలి. మళ్ళా ఇది జరుగుద్దా, ఇది చేశాను, ఇది అవుతుందా అని డౌట్ పడ్డాం అనుకోండి, మనకు మనమే ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది అనమాట. అంటే మనం ఒక రైతు పొలంలో వరి నాట్లు నాటి ఆ పంట ఆరు నెలల తర్వాత వచ్చిందని ఎట్లా ఆశిస్తాడో, మీరు మంచి పని చేశాక మళ్ళా చెడుని ఆకర్షించకూడదు, అనుమానాన్ని ఆకర్షించకూడదు. అట్లా మీ మైండ్ ని పాజిటివ్ గా మీ ఆత్మకు చూపించినప్పుడు ఆ దరిద్రం అక్కడితో పోయి మీకు కొంత రిలీఫ్ వస్తుంది అనమాట, కొంత అమౌంట్ రావటం. దాంతో అప్పుడు గురువుని కలిసి ఇంకా ఏం చేయాలో అవన్నీ చేయొచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటది. ఒకరు బిజినెస్ పెట్టాలనుకుంటారు, ఒకరు ఇల్లు కొనాలనుకుంటారు, అప్పులు కట్టాలనుకుంటారు, రకరకాల సమస్యలు ఉంటాయి. కాబట్టి అలా సలహా తీసుకుని క్లాస్ తీసుకోవటం ఇలా చేసి ఇట్లా మీరు దీని నుంచి బయటపడవచ్చు. ఇది నమ్మకం ఉన్నవాడే చేయండి. ఇలాంటి మేము చేయము అన్న వాళ్ళకి బలవంతంగా మనం చేయమని చెప్పం. ఒక మార్గం ఇందులో ఏ దేవుడికి సంబంధించినవి మనం చెప్పలేదు మనం. ఇవి ప్రకృతిలో దొరికేవి, మన ఇంట్లో రెగ్యులర్ గా వాడేవి.
ఒక విధంగా చెప్పాలంటే పాజిటివ్ ఎనర్జీని ఇచ్చాయన్నమాట. ఇది పాజిటివ్ చెట్టు, బిర్యానీ ఆకు. సో మిరియాలు మన వంటల్లో ఆరోగ్య కొరకు కోసం వాడుకుంటాం. అలాగే ఆవు నెయ్యి వాడుకుంటాం, పంచదార వాడతాం, ఎండు కొబ్బరి వాడతాం, సాంబ్రాణి. ఇందులో వేరే ఇబ్బందికరంగా ఏమీ లేవు. మనం ఒక మతాన్ని గురించి చెప్పట్లేదు, లేదా ఒక దేవుడిని మీరు ఇది ఈ దేవుడికి సంబంధించి మీరు ఆచరించండి అని చెప్పట్లేదు. ఒక మంచి విషయాలు చెప్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేయండి. ఎవరికైతే ఇష్టం ఉంటుందో, నాకు ఇబ్బందికరంగా ఉంది అన్నప్పుడు చేసి చూడండి. మీ ఇష్ట దైవాన్ని మీరు ప్రేమించండి, పూజించండి, thank you చెప్పండి. ఈ రోజుతో ఈ యొక్క దరిద్రాన్ని అంతటిని తీసేసినందుకు ఆ దేవుడి పేరు చెప్పండి. మనం లక్ష్మీదేవి అంటామా, వెంకటేశ్వర స్వామి అంటామా, బాబా అంటామా, అల్లా అంటామా, జీసస్ అంటామా, మీకు ఏది నచ్చితే అది చెప్పండి. చెప్పి thank you చెప్పేసేసి, లైఫ్ మార్చావు, నీ ప్రేమను కుమ్మరించావు, ఆశీర్వాదాలు ఇచ్చినందుకు, ఇదంతా తీసేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అంటూ ఆ దేవుడి పేరు చెప్పండి. అట్లాగే విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. మీలోని దైవశక్తికి ఈ రోజుతో చక్కగా రిలీఫ్ ఇచ్చి ఈ చెడంతా తీసేసినందుకు నాలోని గొప్ప ఆత్మ నీకు నా కృతజ్ఞతలు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అని ఇష్టంతో ప్రేమతో చెప్పండి. ఆ క్షమాపణలు చెప్పడం ద్వారా మనలో ఉన్న తప్పులు అన్ని క్లీన్ అయిపోతాయి, హృదయం శుద్ధి అవుతుంది, ఆరోగ్యకరంగా ఉంటాం, మంచి విషయాల్ని మంచి వాటిని ఆ హృదయంలోకి ఆకర్షిస్తాం. తద్వారా అన్ని పనులు జరుగుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you. మీ జీవితాల్లో ఈ రోజు నుంచి అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలని, మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి, మీరు అన్ని పొందాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.